ప్రభావతి ముందే సంజు చెంప పగలగొట్టి నిజం బయట పెట్టిన మీనా. ఇంతకు ఏం జరిగింది అసలు? ప్రభావతి ముందే సంజు చెంప పగలగొట్టి మీనా నిజం బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలుని అక్కడ శివ అంత ఘోరంగా అవమానించేసరికి శివ కొనిచ్చిన షర్ట్ను కాస్త తీసి శివ మొహం మీదే విసిరికొట్టి బాలు కాస్త బనీలతోటే వచ్చి కారులో కూర్చుంటాడు. మీనా వస్తున్నావా రావట్లేదా అని చెప్పనేసరికి వస్తున్నానంటూ మీనా బాధపడుతూనే కారు ఎక్కి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా అదేంట్రా షర్ట్ వేసుకుని చక్కగా వెళ్ళావు, షర్ట్ ఇప్పేసి వచ్చేసావేంట్రా అని చెప్పనేసరికి ఏం మాట్లాడు ఏం మాట్లాడకపోయేసరికి ఏమైందమ్మా మీనా, వాడేమీ సమాధానం చెప్పట్లేదు, మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సంతోషంగా ఉంటారు, ఏ సాయంత్రానికో వస్తారు అనుకుంటే వెళ్ళిన అరగంటకే తిరిగి వచ్చేసారు, పైగా వాడు షర్ట్ లేకుండా వచ్చాడు, ఏం జరిగిందమ్మా అని చెప్పాను. కానీ ఏం జరిగిందో ఆయన్ని అడగండి అని చెప్పనేసరికి కాఫీ పడింది, దొంగలెత్తుకెళ్లారు ఆరబెడితేనే అని చెప్పి ఏదో కహాని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తారు. రోహిణి ఇటు ప్రభావతి మాత్రం ఏదో జరిగిందత్తయ్య కానీ చెప్పడం లేదు, మీనా బాలు ఇద్దరు కూడా దాచేస్తున్నారు అని చెప్పనేసరికి నేను వెళ్ళి కనుక్కుంటాను కదా అని చెప్పి రోహిణి కాస్త వెళ్ళి మీనాని గుచ్చి గుచ్చి అడగడంతో అయినా మీ విషయాల్లో నన్ను కలగ చేసుకోవద్దు అని చెప్పినప్పుడు నా కుటుంబ సమస్య నువ్వెందుకు కలగ చేసుకోవాలి, నీకేం అవసరం ఉంది, నా భర్త నా మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాడు వెళ్తాడు అంతే, అక్కడితో ఆగిపోవాలి, నీకు సంబంధం లేదు, మీ పుట్టింటి వ్యవహారాలు నీ నాకెలాగా సంబంధం లేదో నా పుట్టింటి వ్యవహారాలు కూడా నీకు అవసరం లేదని చెప్పి మీనా రోహిణికి గట్టిగానే సమాధానం చెప్తుంది. చెప్పేసేసరికి రోహిణి కాస్త తెలుసుకుంటానులే అత్తయ్య అని చెప్పి రోహిణి అంటుంది. కానీ సుశీలమ్మ మాత్రం మీనా బాధపడుతూ ఉంటే చూడలేక, అమ్మ మీనా ఏం జరిగిందమ్మా చెప్పు అని చెప్పనేసరికి బావకి బామ్మద్దికి మధ్య గొడవ ఏం జరిగిందో తెలీదమ్మమ్మ, కానీ ఇద్దరూ ఒకరంటే ఒకరు స్నేహితుల్లా ఉండేవారు, కస్సుబుస్సుమంటున్నారు, ఒకరికొకరు ఎదురు పడితేనే చూసి ఓర్వలేనితనంతో ఉన్నారు, ఆ షర్టు నా తమ్ముడు కొని తీసుకొచ్చాడని చెప్పి చెప్పడంతో వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ పెరిగి ఆ షర్టును కాస్త విసిరి వాడి మీద కొట్టి నన్ను ఇక అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చేశారు అని చెప్పనేసరికి రామేనా అని చెప్పి బాలుని మీనాని ఒక చోటకు పెట్టి, ఒరే ఈరోజు మీ పెళ్లి రోజురా, మీనాను బాధ పెట్టకూడదు, ప్రతిరోజు మీనా ఆ పనులు చేస్తూ ఈ పనులు చేస్తూ బాధపడుతూనే ఉంటుంది, ఈ రోజైనా తనని సంతోషంగా ఉండనివ్వరా అని చెప్పనేసరికి బాలు కాస్త మీనా దగ్గరికి రావడంతో వేరే షర్ట్ వేసుకుని మీనా బాలు ఇద్దరూ హ్యాపీగా మాట్లాడుకుంటారు. ఇంకా కేక్ కటింగ్ అనేసరికి అందరు కూడా కిందకి వచ్చేస్తారు.
అందరూ కిందకి వచ్చేసేసరికి కేక్ కటింగ్ చాలా డెకరేషన్ చేసి ఉంచుతారు రవి శృతి. ఎందుకు రవి ఇదంతాను అని చెప్పాను కానీ అదేంటి వదిన అలా అంటారు, ఈరో మన ఇంట్లో పెళ్లి రోజు చేసుకునే మొదటి పెళ్లి రోజు మీది, మీ ఇద్దరికే మొదట పెళ్ళయింది, మీ పెళ్లి రోజే మొ మొదటిసారి వచ్చింది, ఇంతలా సెలబ్రేట్ చేయకపోతే ఎలా? మనం అంతా ఒక చోట కలిసి సెలబ్రేట్ చేసుకుంటే అదే పెద్ద పార్టీ. మనం ఇంతమంది ఉన్నాము, ఎంతో హ్యాపీగా నాలుగు జ ఐదు జంటలున్నాయి, పైగా నానమ్మ ఆశీర్వాదం కూడా దక్కుతుంది. ఇంతమంది కలిసి ఒక చోట ఫంక్షన్ చేసుకుంటే పైగా కామాక్షి అత్త కూడా వచ్చింది, అందరూ ఎంజాయ్ చెయ్యాలి కదా అని చెప్పనేసరికి అవునరా చిన్నోడా అని చెప్పి కామాక్షి అంటుంది. అంతా కూడా చాలా సంతోషంగా కేక్ కటింగ్ దగ్గరికి ఉండేసరికి అమ్మ శృతి మీ అమ్మగారిని పిలిచావా అనగాని చెప్పాను ఆంటీ వస్తున్నది అని చెప్పింది అని చెప్పనేసరికి ఈలోపు కారు వచ్చి కాస్త ఆగుతుంది. ఆగేసరికి అబ్బో మీ అమ్మగారు వచ్చినట్టున్నారు అని చెప్పి అనేసరికి ఇంక ఈలోపు రో శృతి కాస్త బయటికి వెళ్ళి వాళ్ళ అమ్మని తీసుకొస్తుంది. మీనా బాలు పెళ్లి రోజు శుభాకాంక్షలు అనగానే thanks అండి అని చెప్పనేసరికి ఇదిగో మీనా నీకోసం గాజులు తీసుకొచ్చాను, ఇదిగో బంగారపు గాజులు అని చెప్పి చేతిలో పెడుతూ, అయినా బాలు ఎప్పటికీ ఈ గాజు ఇలాంటి గాజులు కొనిపెట్టలేడులే, బాలు నీకు మంగళసూత్రాలు చేయించడానికే సుమారు సంవత్సర కాలం పట్టింది, ఇంత గొప్పగా ఉండే ఇంత బంగారం ఉన్న గాజులు చేయించి పెట్టాలంటే ఇంకొక పది సంవత్సరాలు పడుతుందిలే అని చెప్పనేసరికి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా? వాళ్ళ మ్యారేజ్ డేకి వచ్చి గిఫ్ట్ ఇవ్వాలనుకునే దానివి గిఫ్ట్ ఇచ్చి నోరు మూసుకుని ఊరుకోవచ్చు కదా, పైగా మళ్ళీ ఎందుకు బర్త్ గాజులు బంగారం అది అంటూ మాట్లాడతావు? మీనా మనసు ముందు ఏ బంగారమైనా కానీ తన ముందు దిగదుడిపే అని చెప్పనేసరికి అలా ఏముండదు, తీసుకో అమ్మా మీనా, మీ ఆయన కొనిపెట్టే పరిస్థితి కూడా ఉండదు అనగాని నా మీద ప్రేమతో నా భర్త మీద ప్రేమతో తీసుకొచ్చినందుకు చాలా సంతోషం, కానీ నా భర్త ప్రేమగా నాకు మట్టి గాజులు తీసుకొచ్చాడు, అవే నాకు ఎంతో సంతోషాన్నిస్తాయి. మీరిచ్చే ఈ గాజులు కాదు, ఈ గాజులు శృతికైతే బాగా సెట్ అవుతాయి అని చెప్పి శృతి చేతిలో వేసేసరికి అదేంటమ్మా నీ మీద ప్రేమతో అనగానే మీరు మా మీద ప్రేమతో తెచ్చుంటే సరాసరి మాకు తీసుకొచ్చి ఇచ్చేవారు, కానీ మీరు మా మీద ప్రేమతో తేలేదు, నా భర్త తీసుకురాలేరు అని మమ్మల్ని దెప్పి పడపడం కోసం మీరు తీసుకొచ్చారని మాకు బాగా అర్థమైంది. అయినా నాకు ఇలాంటి బంగారం మీద ఆశ లేదు, నా భర్త ప్రేమగా తీసుకొచ్చే ఇరవై రూపాయల మట్టి గాజులైనా సరే నాకు బంగారంతో సమానమే అని చెప్పి మీనా కాస్త గాజులు శృతికి ఇచ్చేస్తుంది కదా. సరే సరే మీనా కేక్ కటింగ్ చెయ్యండి అని చెప్పనేసరికి అందరు కూడా చూస్తూ ఉండగానే మీనా బాలు కేక్ కటింగ్ చేస్తారు. కేక్ కటింగ్ చేసి ఒకరికొకరు తినిపించుకున్న తర్వాత అందరు కూడా బాలుకి మీనా, ఆడవాళ్ళు మీనాకి, మగవాళ్ళు బాలుకి అందరికీ కూడా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా తినిపిస్తూ ఉంటారు.
దగ్గరికి వచ్చేసరికి కాళ్ళకు నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా మే బీ ప్రభావతి సత్యంలో ప్రభావతి అయితే ఏం కొనదు. సత్యం అయితే చిన్న చైన్ కొని ఇది మీనాకు ఇవ్వరా, నీకు కూడా చిన్న చైన్ తీసుకున్నానని ఇద్దరికీ కూడా చిన్న చిన్న చైన్లు అయితే తీసుకుంటాడు సత్యం అయితే. ఇంకా శృతి రవి అయితే ఇద్దరికీ కూడా వాచెస్ తీసుకుంటుంది. బాలు మీనా ఇదిగో మీకోసం కపుల్ వాచెస్ తీసుకున్నాను, ఒకరికొకరు పెట్టుకోండి అని చెప్పి బా వాళ్ళిద్దరికీ కూడా కపుల్ వాచెస్ ఇస్తారు. ఇంకా రోహిణి మనోజ్ అయితే ఏదో చిన్న గిఫ్ట్ తీసుకుంటారు. గిఫ్ట్ తీసుకుని గిఫ్ట్ ఇచ్చేసిన తర్వాత నీకోసం నేను కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చాను బావా, ఈ గిఫ్ట్ చూస్తే నువ్వు అదిరిపోతావు, మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఎగిరి గంతేస్తావు, ఈ అదృష్టం నీకు దక్కిందని చాలా సంబరపడిపోతావు అని చెప్పనేసరికి ఏంటో అంత మంచి గిఫ్ట్ అని చెప్పి ఇంకా రో శృతి అంటుంది. అనేసరికి వెంటనే తన జోబీలో ఉన్న పేపర్ని కాస్త తీసి బాలు చేతిలో పెట్టడంతో బాలు చేతిలోంచి కాస్త మనోజ్ లాక్కొని చూస్తాడు. వావ్ సూపర్ బాలు, నిన్ను బావగారు పర్సనల్ డ్రైవర్గా పెట్టుకుని నీకు ప్రమోషన్ ఇచ్చారు అనగానే, అవును నాకు పర్సనల్ డ్రైవర్ కావాలి, నమ్మకస్తుడు కావాలి, అదే బాలు అయితే బాగా నమ్మకంగా ఉంటాడు కదా, అందుకని పర్సనల్ డ్రైవర్గా పెట్టుకుంటున్నాను. నీకు అక్కడ ట్రిప్స్ వేసినప్పుడు ఎన్ని డబ్బులు ఇస్తాయో నాకు తెలియదు కానీ అంతకు మించి డబ్బులు ఇస్తాను, నెలకి నలభై వేలు ఇస్తాను అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా బాలుకి చాలా కోపం వస్తుంది. ఇంకా ప్రభావతి మనోజు అంద ప్రభావతి ఇంకా రోహిణి అందరూ కూడా షాక్ అయిపోతారు. బాబు ఏం మాట్లాడుతున్నావు, తను మీ బావ అని చెప్పాను కానీ అయితే ఏమైంది బావమ్మగారు, ఒకరి దగ్గర పనిచేసే మనుషులే కదా, ఏ నా దగ్గర పని చేయరా డ్రైవర్గాను అనగానే నా మనవడు ఎవరి దగ్గర డ్రైవర్గా పని చేయట్లేదు, తన సొంత కారు ఊరంతా నడుపుకుంటూ తను ట్రిప్పులకి తిప్పుకుంటూ చేసుకుంటున్నాడే తప్ప జల్సాగా ఏమీ తను వెళ్ళడం లేదు. అయినా తనకంటూ ఒక కారుంది, తన భార్య ఎంతో ప్రేమతో పువ్వులల్లి తన భర్తకు గిఫ్ట్ ఇచ్చింది, అలాంటి కారు వదిలేసి అయినా నీ దగ్గర పని చేయవలసిన అవసరం గత్యంతరం నా మనవడకు లేదు అని చెప్పాను. కానీ అదేంటి బామ్మగారు అలా మాట్లాడతారు, నా దగ్గర పని చేయడం వల్ల చిన్నతనంగా ఉంటుందా, లేక నా కాళ్ళ కింద బానిసలా ఉండాలి, వీడు ఏం చెప్పినా చెయ్యాలి అన్న భయంతో చేయనంటున్నాడా అని చెప్పనేసరికి ఏదైనా అనుకో బాబు, కానీ మాకిలా పంపించడం అస్సలు ఇష్టం లేదు అని చెప్పి సుశీలమ్మ అంటుంది. ఏంటి బాలు ఏం మాట్లాడవేంటి, అందరూ మాట్లాడుతున్నారు, నెలకి నలభై కాకపోతే యాభై తీసుకో, నీకిస్తే ఎక్కడికి పోతాయి చెప్పు, యాభై వేలు ఇస్తాను నెల వచ్చేటప్పటికి, నువ్వు ఇంక ఏమీ పనులు చేయనవసరం లేదు, నన్ను ఎక్కడికైనా తీసుకువెళ్ళాలంటే తీసుకువెళ్ళాలి, రావాలి అంతే, నాకు నమ్మకంగా ఉండాలి, ఎందుకంటే నేను ఎక్కడైనా తాగి పడిపోయినా నన్ను క్షేమంగా ఇంటికి తీసుకురావాలి అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఒక్కసారిగా మీనాకైతే చాలా కోపం వస్తుంది. బాలు కూడా చాలా కోపంగా పిడికిలు బిగించి వాడి దగ్గరికి వెళ్దామని రెండు అడుగులు వేసేసరికి మీనా చేతిని పట్టుకుంటుంది. ఏంటి ఏమన్నావు అని చెప్పాను కానీ ఏమండవేంటి, మీ ఆయన్ని నా పర్సనల్ డ్రైవర్గా పెట్టుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పనేసరికి చెంప చెల్లు మనిపిస్తుంది. అందరూ చూసి షాక్ అయిపోతారు. మంచి పని చేసావు మీనా అంటూ శృతి చెప్తుంది. ఏ మీనా అనగానే చీ నోరు మీరా, నీకు మా ఆయన పర్సనల్ డ్రైవర్గా ఉండాలా? అసలు నువ్వు మా ఆయన కాలిగోటుకైనా సరిపోతావా? నా భర్త నా మెడలో ఇష్టం లేకుండానే తాళి కట్టాడు, కానీ నన్ను ఎప్పుడూ నీవు మౌనికాని పెడుతున్నట్టు టార్చర్ పెట్టలేదు. నా భర్తను నేను మార్చుకున్నాను, నన్ను ప్రేమగా చూసుకుంటున్నాడు. నువ్వేం చేస్తున్నావు? నిన్ను నమ్మి వచ్చిన ఆడదాన్ని, నీ చేతిలో మోసపోయిన ఆడదాన్ని ప్రతి క్షణం నరకం చూపిస్తూ అదే నువ్వు మొగుడుగా గొప్ప లక్షణం అనుకుంటున్నావు. హే మౌనిక, ఇంకా నోరు విప్పవా? మీ అన్నయ్యకింత అవమానం జరిగినా నోరు విప్పవా? ఆ చెప్పు, నోరు విప్పవా? చెప్పురు మౌనిక, నీ భర్త నిన్ను ఎలా టార్చర్ పెడుతున్నాడో చెప్పు. ఇంకా ఎన్ని రోజులు నీ మనసులోనే దాచుకుని నువ్వు క్షోభ అనుభవిస్తావు? మామయ్య గారు అత్తయ్య గారు ఏమన్నా అనుకుంటారు, ఏదో ఒకటి బాధపడతారు, టెన్షన్ పడతారు అనుకుంటున్నావా? అస్సలు టెన్షన్ పడరు, బాధపడరు. ఇలాంటి రాక్షసుడి చేతిలోంచి నా కూతురు భలే తప్పించుకుంది అని సంతోషపడతారే తప్ప అయ్యో నా కూతురు కాపురం పోయింది అని చెప్పి అత్తయ్య మామయ్య బాధపడరు. చెప్పు రో మౌనిక, నోరు విప్పి చెప్పు అని చెప్పాను. కానీ ఏమైంది మౌనిక, చెప్పు మౌనిక అనగానే ప్రశాంతంగా లేనమ్మా, నేను ప్రశాంతంగా లేను. నేను అసలు పెళ్ళైన క్షణం నుంచి కూడా నరకం చూస్తున్నాను. ఆ రోజు బాలు అన్నయ్య చెప్పినప్పుడు నేను వినలేదు, వీడు ఎంతో మంచివాడని మాయమాటలు నమ్మి నేను మోసపోయానమ్మా. నిజానికి ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నాడు, ప్రతి క్షణం బాధ పెడుతూనే ఉన్నాడు. ఇంటికి నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ని తీసుకొచ్చి వాళ్ళకి నాతో మందు సప్లై చేయిస్తాడు. బయట వాళ్ళ ముందు నా పరువు తీస్తాడు, బయట వాళ్ళ ముందు నన్ను కొడతాడు, తిడతాడు. ప్రతి క్షణం నరకం ఏంటో చూస్తున్నాను. ఏది ఏ విషయంలో కూడా నాకు ప్రశాంతత లేదు. పెళ్ళి కాకముందే నయ్యం, ఎంతో సంతోషంగా ఉన్నాను. ముగ్గురు అన్నయ్యల దగ్గర ఎంతో గారాబంగా పెరిగిన నేను ఆ ఇంట్లో నరకం చూస్తున్నానమ్మా అంటూ ఏడుస్తూ ఉండేసరికి ఇంకా ఒక్కసారిగా సంజు షాక్ అయిపోతాడు. ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటారు. అంతేకాదు అత్తయ్య, మీరు కోటీశ్వరుడు కోటీశ్వరుడు అని తెగ సంబరపడిపోయి పెళ్లి చేశారు. మొన్న ఒక రోజు పార్టీకి తీసుకెళ్లి అందరిలోనూ అవమానించేసరికి నడి రోడ్డు మీద లారీ కింద పడబోయింది. సరైన సమయానికి నేను చూసి పక్కకు లాగాను కాబట్టి మౌనిక మన ముందు ప్రాణాలతో ఉంది. లేదంటే ఆ మౌనిక ప్రాణాలతో ఉండేది కాదు. దానికి కారణం వీడే. ఈయన ఎక్కడ ఆవేశంతో వాడి గురించి బయట పెడితే వాడిని ఏదైనా చేస్తారేమోనన్న ఒకే ఒక్క కారణం చేత నేను ఎన్ని రోజులు నోరు మూసుకుని ఊరుకున్నాను. మౌనిక కూడా కష్టాలు అనుభవిస్తూనే ఉంది. అసలు కష్టాలు అనుభవించవలసిన అవసరం మౌనికకేంటి? మౌనికకు పుట్టిల్లు లేదా? అత్తింట్లోనే ఎన్ని అవమానాలు పడుతున్నా, ఎన్ని బాధలు పడుతున్నా అత్తవారింట్లోనే ఉండిపోవాలా? చెప్పండి మామయ్య. మౌనిక మీకు ఈ బాధ చెప్తే మీకెక్కడ గుండె ఆగిపోతుందో అని భయపడుతుంది అనగానే, అమ్మా మౌనిక, నా గుండె చాలా స్ట్రాంగ్ అమ్మా. నేను నా కూతురు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటాను తప్ప చచ్చినా బతికినా నా కూతురు పుట్టింట్లోనే ఉండిపోవాలి, పుట్టింట్లోనే నరకయాతన అనుభవించాలి, చి అత్తవారింట్లోనే నరకయాతన అనుభవించాలి, అత్తవారింట్లోనే ఉండాలి, మొగుడు కొట్టినా తిట్టినా అక్కడే పడి ఉండాలి అని కోరుకునే తండ్రిని కాదమ్మా. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలనుకుంటాను. చిచ్చి, ఇలాంటి వాడితో నువ్వు నరకం చూస్తున్నావని తెలిసాక కూడా ఇంకా నిన్ను వీడితో ఉండనిస్తానా, వీడితో కాపురం చేయనిస్తానా? వీడు కాకపోతే మరొక అబ్బాయిని చూసి నీకు పెళ్లి చేస్తాము. ఇలాంటి శాడిస్టోడితో నువ్వు వేగలేవమ్మా. రేపన్న రోజున నువ్వు ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకుంటే వీడికే వీడు బాగానే ఉంటాడు, మేమే కదా మా బిడ్డను కోల్పోవలసి వస్తుంది అని చెప్పి సత్యం అనేసరికి, అవునరా సత్యం, కరెక్ట్గా చెప్పావు. ఇలాంటి వెధవతో కాపురం చేయడం కంటే ఇలాంటి వెధవని వదిలేయడమే మంచిది. ఇంటికి వచ్చినప్పటి నుంచి టార్చర్ చూస్తూనే ఉన్నాం కదా, ప్రతిసారి మౌనికని ఏదో ఒకటి అంటూనే ఉంటాడు. మౌనిక వేళ్ళు నలిగిపోవడానికి కూడా కారణం వీడే. వీడు ఎంత శాడిస్టోడు కాకపోతే మౌనిక తనలో బాధను తనే నింపుకుంటుంది. తన బాధను బయటికి చెప్తే తట్టుకోలేడని తను ఎంతో కష్టపడుతుంది. అలాంటిది ఇప్పుడు ఎంత బాధపడుతుంది. అది మౌనిక అంటే. ఎప్పుడూ మనసు విప్పి బాగానే ఉన్నాను అని చెప్పడం తప్ప అయ్యో నేను ఇలా ఉన్నాను, నన్ను తీసుకువెళ్ళిపోండి అంటూ ఏ రోజు కూడా చెప్పలేదు. అది మౌనిక ఓర్పుకి. కానీ ఇంతకు మించి మౌనికకు ఓర్పు ఉండదమ్మా. ఎందుకంటే సుమారు పెళ్ళైనప్పటి నుంచి తను నరకం అనుభవిస్తూనే ఉంది. వాడు టార్చర్ భరించలేక ఏదో ఒక రోజు తొందరపాటు నిర్ణయం తీసుకుంటే జీవితాంతం మనకు ఆ లోటు మిగిలిపోతుంది. వాడికే వాడు బాగానే ఉంటాడు అని చెప్పి అనుకునే లోపే ఈ మాటలన్నీ విన్న ప్రభావతి మాత్రం అప్పుడు వరకు ఏ మాట మాట్లాడకుండా నేరుగా సంజయ్ దగ్గరికి వెళ్ళి చెప్ప చెల్లు అనిపిస్తుంది. ఆస్తి ఉంటే నా కూతురు బాగుపడుతుంది, సుఖపడుతుంది అనుకున్నాను. ఆస్తి వం ఆస్తి గురించే చూశాను కానీ మీరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేకపోయాను. నా కూతురు ఎంత నరకం అనుభవించుండేది. ప్రతిసారి కూడా తన కళ్ళల్లో ఏదో బాధ కనిపించేది. పైకి మాత్రం సంతోషంగా ఉన్నాను అని చెప్పేది. తల్లి మనసు కదా, నాకు సరిగ్గా అర్థం కాలేదు. కూతురు నవ్వుతూ చెప్పిన మాటే నిజమని నమ్మాను. కానీ తను ఎంత నరకం అనుభవించిందో ఇప్పుడు అంతా అర్థమైంది. చిచ్చి, ఇలాంటి వాడితో ఒక్క క్షణం కూడా మన అమ్మాయి కలిసి ఉండడం నాకు నచ్చలేదండి. వాడి నుంచి మన అమ్మాయికి విముక్తి కల్పిద్దాము అని చెప్పాను కానీ, వద్దమ్మా, చచ్చినా బతికినా నేను ఆయనతోటే ఉంటానను కానీ నీకేమైనా పిచ్చా మే మౌనిక, వాడితో కలిసి ఉంటానంటావేంటి? వాడు శాడిస్టి, సైకోలా బిహేవ్ చేస్తున్నాడు అని తెలిసినా కానీ నిన్ను వాడి దగ్గర ఎలా వదిలేస్తాను? ఇప్పుడు అందరూ కలిసి వాడిని నిలదీశామన్న ఉద్దేశంతో వాడు నిన్ను రేపు ఏదైనా చేస్తే, జరగరానిదేదైనా జరిగితే ఇంకా నువ్వు లేకపోతే మేము తట్టుకోగలమా? నువ్వు అసలు ఏమీ నిర్ణయం తీసుకోవద్దు. నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో మేం చూసుకుంటాము. నీ భవిష్యత్తుకి ఎలాంటి టోకరా లేకుండా మేం చూసుకుంటాము. నువ్వు అవేమీ ఆలోచించొద్దు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు వదినా అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడొద్దు మౌనిక. అత్తయ్య మామయ్య మీ అన్నయ్యలు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు. నువ్వు దేని గురించి టెన్షన్ పడకు, దేని గురించి ఆలోచించుకు, వదిలేసాయి, వదిలేసి ఇవన్నీ కూడా వదిలేసి హ్యాపీగా ఉండు అని చెప్పనేసరికి, అది కాదు వదినాను కానీ ఇంకేంట్రా నువ్వు ఇక్కడే ఉండి చూస్తున్నావు, పోరా నువ్వు మీ ఇంటికి, నీకు విడాకుల నోటీస్ నీ మొహాన్ని కొడతాము. నువ్వు నా చెల్లెల్ని ఇంకా ఇంకా కష్టపెడదామనుకున్నావా? మమ్మల్ని అందరినీ వచ్చి నీ కాళ్ళు పట్టుకునేటట్టుగా చేద్దామనుకున్నావా? చ మేము మీ కాళ్ళు పట్టుకుంటాం ఎప్పుడు నువ్వు మంచివాడవైతే. నా చెల్లెలు నీ దగ్గర నరకం చూస్తుందని తెలిసాక కూడా ఇంకా తన జీవితాన్ని తనని నాశనం చేయడానికి నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమాలి మరీ నిన్ను నీతో నా చెల్లెల్ని కాపురానికి పంపించవలసిన అవసరం లేదు అని చెప్పి రవి ఇటు బాలు ఇద్దరు కూడా మాట్లాడేసరికి, వదిలిపెట్టను వదిలిపెట్టను కానీ నువ్వేంట్రా మమ్మల్ని వదిలిపెట్టేది? నేనే నిన్ను వదిలిపెట్టను. నా చెల్లి ఈ ఆరు నెలలు ఎంత క్షోభ అనుభవించిందో అర్థం చేసుకున్నాము, అస్సలు వదిలిపెట్టము అని చెప్పి అక్కడి నుంచి కాస్త సంజు వెళ్ళిపోతాడు. అమ్మ మౌనిక అని చెప్పనేసరికి అన్నయ్య అంటూ బాలుని పట్టుకుని ఎంతగానో ఏడుస్తుంది. నేను చెప్తూనే ఉన్నాను, నా మాట ఎవరూ వినిపించుకోలేదు. వాడు మంచివాడు కాదు కాదు అని చెప్పాను, అయినా నా మాటను పెడచెవిన పెట్టారు. ఇప్పుడు చూడు దాని జీవితం అర్ధాంతరంగా ఆగిపోయింది అని చెప్పనేసరికి, ఏం కాదురా బాలు, మౌనికకి మంచి జీవితం రాసి పెట్టుంది, అందుకే వీడి చెర నుంచి ఎప్పటికైనా బయటికి వచ్చింది. రేపు ఎప్పుడైనా జరగరాంది జరిగితే ఎంతో బాధపడాల్సి వచ్చేది. మన మౌనికకి ఏం కాదు, మౌనికకి మనమందరం ఉన్నాం. చూడు మౌనిక, వాడితో జరిగిన జీవితాన్ని మర్చిపో, ఇంకా నీకు ఎలాంటి ఇబ్బంది లేదు. నువ్వు మీ అన్నయ్యల దగ్గరికి వచ్చేసావు, వాళ్ళు నిన్ను చూసుకుంటారు. నువ్వు ఏ టెన్షన్ పడకు, నువ్వేమీ ఆలోచించకు, మొత్తం మేము చూసుకుంటాం కదా, టెన్షన్ పడద్దు అని చెప్పి అందరూ ధైర్యం చెప్పేసరికి ఇంకా సత్యం కాస్త కుప్పకూలిపోతాడు. కుప్పకూలిపోయేసరికి ఏమైంది నాన్న ఏమైంది అని చెప్పాను. కానీ పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో నేను నిర్ణయం తీసుకోవాల్సింది. మౌనిక పెళ్లి విషయంలో ప్రభావతికి వదిలేయడం వల్లే ఇలా జరిగింది. మీనా బాలుల పెళ్లి నేను చేశాను, వాళ్ళు చక్కగా ఉన్నారు. రవి శృతిల పెళ్లి వాళ్ళు చేసుకున్నారు, చక్కగా ఉన్నారు. ఎటొచ్చి ప్రభావతి చూసి చేసిన పెళ్ళి, అటు రోహిణి వాళ్ళ పెళ్ళి వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడు. మౌనికాని డబ్బు చూసి పెళ్లి చేశారు. డబ్బు శాశ్వతమా? వాడు సరిగ్గా చూడలేదు. ఎంత డబ్బుంటే ఏం లాభం, సుఖం సంతోషం లేని డబ్బు ఎందుకు పనికొస్తుంది అని చెప్పి సత్యం బాధపడేసరికి, ఒరే సత్యం బాధపడకరా, జరిగిందేదో జరిగిపోయింది, అంతా మన మంచికే అనుకోవాలి. ఎప్పటికైనా మౌనిక అక్కడ నరకం అనుభవిస్తుందన్న విషయం తెలుసుకున్నాం కదా, మౌనికను ఆ సంజు చెర నుంచి తప్పించాం కదా. నేను నాకు తెలిసిన లాయర్ ఒకడున్నాడు, లాయర్తో మాట్లాడతాను. వాడికి మన మౌనికకి విడాకులు ఇప్పించేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఇంకా వాడి టార్చర్ మౌనికకి ఉండదు. తర్వాత ఎవరొకరిని చూసి, బాగా తెలిసిన వ్యక్తిని చూసి మనం మౌనికకు మరొక పెళ్లి చేద్దాం, ఈసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించే చేద్దామని చెప్పి రంగా కాస్త సత్యానికి నచ్చ చెప్తాడు. అంతా కూడా ఇంకా అందులోంచి బయటికి వచ్చిన తర్వాత రెండు రెండు అందా భోంచేద్దాం, మన ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోయింది, రాక్షస సంహారం జరిగిపోయింది, హ్యాపీగా మన అంతా కూడా సంతోషంగా మౌనికని హ్యాపీగా చూసుకోవాలి, మౌనికని బాధ పెట్టకూడదు, మౌనికని ఆ చెర నుంచి తప్పించేశాం కదా అని ధీమాగా వదిలేయకూడదు. ఆ సంజు చాలా సాడిస్టోడు, ఎంత సాడిస్టోడో నాకు మాత్రమే తెలుసు. అయినా పెళ్ళి ఆపడానికి చూసేసరికి మౌనిక మెడలో తాళి కట్టేశాడు. కట్టేస్తే ఏమైంది, తాళి తీసి పడేయమంటే నా మాట వినిపించుకోలేదు. ఎప్పటికైనా వాడు ఎంత వెదవో అర్థమైందా ఆంటీ అని చెప్పి శృతి అనేసరికి అర్థమైందమ్మా అని చెప్పి ఇంకా అందరూ కూడా అనుకుంటారు. ఇంకా సంజు కాస్త ఇంటికి వెళ్ళిపోతాడు. ఏదిరా సంజు, మౌనిక ఏది అనగానే మౌనిక ఇంకా రాదు, వాళ్ళు పుట్టింట్లోనే ఉండిపోయింది అని చెప్పాను. కానీ అంటే ఏంట్రా అని చెప్పనేసరికి నా నిజ స్వరూపం తెలిసిపోయింది, మౌనిక టార్చర్ అనుభవిస్తుందన్న తెలిసి ఆ బాలుగాడళ్ళందరూ కలిసి నన్ను ఆ ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పారు.
దాంతో నాకు విడాకులు ఇప్పిస్తారంట అని చెప్పనేసరికి మంచి పని చేశారు. మౌనికకు నేను ఎప్పుడో చెప్పాను నీ చెర నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని, కానీ మౌనిక నిన్ను మార్చుకుంటాను అంది. ఒక మూర్ఖుణ్ణి మంచిగా మార్చుకోవాలి అంటే చాలా కష్టపడాలి, కానీ నీలాంటి మూర్ఖుణ్ణి మార్చుకోవాలి అంటే జీవితాంతం కష్టపడినా నీలాంటి వెధవలు మారరు అని చెప్పనేసరికి మమ్మీ అని చెప్పాను కానీ నోరు మూసేరా, చక్కనైన భార్య వచ్చింది, ఎంతో అనుకువగా ఉండే భార్య వచ్చింది, అంత మంచి భార్యను నువ్వు బయటికి గెంటేశావంటే ఇంకా నీ లైఫ్లోకి వచ్చేది నిన్నాడించేదా అవుతుంది, అప్పుడే నీ పొగరు అణుగుతుంది అని చెప్పి సువర్ణ కాస్త అంటుంది. పోనీలే మంచి పని జరిగింది, విడాకులు ఎప్పుడు పంపిస్తారంట అనగానే ఒక త్రీ డేస్లో పంపిస్తారు అని చెప్పారు అనగానే ఆ విడాకులు ఏదో అయిపోతే మరొక సంబంధం చూసి పెళ్లి చేసేస్తాను, సంతోషంగా ఉండు గాని అని చెప్పనేసరికి సరే డాడీ అని చెప్పి సంజు కాస్త తాగడానికి వెళ్ళిపోతాడు. చిచ్చి, ఈ తల్లి కో తండ్రి కొడుకులు ఇద్దరికిద్దరూ మారరు, ఇద్దరూ దరిద్రుల్లో తయారయ్యారు అని చెప్పి సువర్ణ కాస్త తిట్టుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగా జరిగి సంజు నిజస్వరూపం అందరికీ తెలిసేటట్టు మీనా చేయడంతో మౌనికకి సంజుకి విడాకులు వచ్చేటట్టుగా మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.